ఇక వెన్నుపూస నీరు అంటారు. ఇక చూడు, వెన్నుపూస నీరు ఇక ఇలాగ వచ్చేస్తున్నది. ఇది చెడు నీరు అంటారండి, వాత నీరు అంటారు. ఈ శరీరంలో ఉండవచ్చు. ఇక్కడే కదా నొప్పి. ఇక ఏం పేరు నీ పేరు? ఓకే. ఇక ఈ మందు రోజుకి ఒక్క పూట నైట్ అన్నం తిన్నాక పడుకున్న టైంలో రాసుకోవాలి. మీలో ఎవరికైనా నడుము నొప్పి ఉన్నా, మోకాల నొప్పిగా ఉన్నా, కీళ్ళ నొప్పిగా ఉన్నా, వాత నొప్పిగా ఉన్నా, అరికాలు నొప్పులున్నా, కాళ్ళు బాగా తిమ్మిరున్నా, నరాలు నొప్పులున్నా, ఇగో ఇదే ఒక మందు రోజు కొద్దిగా రాసుకొని కొద్దిగా వేడి నీళ్ళు కానీ చల్లటి నీళ్ళతో కానీ స్నానం చేసుకోండి. నడుము నొప్పున్నా పనిచేస్తుంది, మోకాల నొప్పిగా ఉన్నా పనిచేస్తుంది, అరికాలు మంటలున్నా కొద్ది నడవండి. ఇంకా ఎవరికైనా నొప్పి ఉందా సార్ ఇక్కడ? ఎవరికి రావా? మోకాలు నొప్పి ఉంటే చెప్పండి సార్. ఎవరికైనా పర్వాలేదు. నడుము నొప్పిగా ఉంటుంది, కూర్చోలేక నిలబడలేక పని చేసుకోలేక ఇబ్బంది. ఎన్ని రోజులు నుంచి ఉంది తాతయ్య గారు నొప్పి? ఇక ఇక్కడ చూడు, మీలో ఎవరికైనా వాత నొప్పులున్నా, నడుము నొప్పిగా ఉన్నా, మోకాల నొప్పిగా ఉన్నా, అరికాలు నొప్పులున్నా, ఇగోండి లోపల చిప్పలు అరిగిపోయినాయి. లోపల జిగురు ఉంటది కదా, ఆ జిగురు ఆరిపోవడం వల్ల నొప్పి. కాళ్ళ నొప్పులు అంటారు, మోకాళ్ళ నొప్పులు అంటారు. కూర్చోలేకపోతున్నాం, నిలబడలేకపోతున్నాం, పని చేసుకోలేకపోతున్నాం, వాపులు వచ్చేస్తున్నాయి, పని చేసుకోలేక కాళ్ళు నరాలు పట్టేస్తున్నాయి. మీలో ఎవరికైనా మోకాళ్ళ నొప్పిగా ఉన్నా, నడుము నొప్పిగా ఉన్నా, వాత నొప్పిగా ఉన్నా, అరికాలు నొప్పులున్నా, ఇగో ఇదే ఒక మందని. ఇగో ఈ విధంగా రాసుకోవాలి. చూసారా? కొంచెం నడవండి, ఫ్రీగా అయిపోతుంది. మనకి నీరుంటే నీరు వస్తుంది, నెత్తురుంటే నెత్తురు వస్తుంది, వాపు ఉంటే వాపు తగ్గుతుంది. ఇదిగోండి నా ఫోన్ నెంబర్ ఇస్తాను, మళ్ళీ కావలసినప్పుడు మీరు మా ఫోన్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. దీనికి పథ్యం ఏమిటండి? ఒక ఉర్లగడ్డ తినొద్దని చెప్పాను, అంటే బంగాళదుంపండి, వంకాయ కూర తినకూడదండి. నడుము నొప్పిగా ఉంటుంది, కూర్చోలేక నిలబడలేక పని చేసుకోలేక ఇబ్బంది. ఎన్ని రోజులు నుంచి ఉంది తాతయ్య గారు నొప్పి? ఇక ఇక్కడ చూడు, మీలో ఎవరికైనా వాత నొప్పులున్నా, నడుము నొప్పిగా ఉన్నా, మోకాల నొప్పిగా ఉన్నా, అరికాలు నొప్పులున్నా, ఇగోండి లోపల చిప్పలు అరిగిపోయినాయి. లోపల జిగురు ఉంటది కదా, ఆ జిగురు ఆరిపోవడం వల్ల నొప్పి. కాళ్ళ నొప్పులు అంటారు, మోకాళ్ళ నొప్పులు అంటారు. కూర్చోలేకపోతున్నాం, నిలబడలేకపోతున్నాం, పని చేసుకోలేకపోతున్నాం, వాపులు వచ్చేస్తున్నాయి, పని చేసుకోలేక కాళ్ళు నరాలు పట్టేస్తున్నాయి. మీలో ఎవరికైనా మోకాళ్ళ నొప్పిగా ఉన్నా, నడుము నొప్పిగా ఉన్నా, వాత నొప్పిగా ఉన్నా, అరికాలు నొప్పులున్నా, ఇగో ఇదే ఒక మందని. ఇగో ఈ విధంగా రాసుకోవాలి. చూసారా? కొంచెం నడవండి, ఫ్రీగా అయిపోతుంది. మనకి నీరుంటే నీరు వస్తుంది, నెత్తురుంటే నెత్తురు వస్తుంది, వాపు ఉంటే వాపు తగ్గుతుంది. ఇదిగోండి నా ఫోన్ నెంబర్ ఇస్తాను, మళ్ళీ కావలసినప్పుడు మీరు మా ఫోన్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. దీనికి పథ్యం ఏమిటండి? ఒక ఉర్లగడ్డ తినొద్దని చెప్పాను, అంటే బంగాళదుంపండి, వంకాయ కూర తినకూడదండి. ఇక్కడ నిలబడు. ఆడవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరైనా పర్లేదయ్యా. మోకాలు నొప్పులుంటాయి, నడుము నొప్పులుంటాయి, కీళ్ళ నొప్పులుంటాయి, నరాలు బాగా నొప్పులు వచ్చి ఇక్కడే కదా, ఎక్కడెక్కడ బాగా అబ్బబ్బబ్బబ్బ ఏంటంటే నీకు లోపల రక్తం అన్నది గడ్డగట్టింది స్వామి, చెడు రక్తం ఉంది నీకు, అర్థమైందా? ఇక ఈ మందు రాయగానే లోపటి నుంచి ఈ చెడు నెత్తురంతా పోవాలండి, చెడు నీరు అంటారు. ఇక ఇది పోవాలండి. ఇది పోయిందనుకోండి కాలు వాపు తగ్గుతుంది, నరాలు కాస్త ఫ్రీగా అవుతాయి. ఎక్కడైతే బాగా నొప్పిగా ఉందో ఆ నొప్పి ఉన్న ఇది లోపల నరాలు టైట్ అయిపోయినండి, లోపల చెడు రక్తం అన్నది గడ్డగట్టింది. ఇప్పుడు ఒక ఇద్దరికో ముగ్గురికో మందు రాశారు, నీరు వచ్చిందండి. నీరుంటే నీరు వస్తుంది, నెత్తురుంటే నెత్తురు వస్తుంది, వాపుంటే వాపు తగ్గుతుంది, నరాలు కాస్త ఫ్రీగా అయిపోతాయండి. మనకి ఎక్కడైనా కాలు పట్టేసినా, నరాలు పట్టేసినా, మోకాల నొప్పిగా ఉన్నా, నడుము నొప్పిగా ఉన్నా, కీళ్ళ నొప్పిగా ఉన్నా ఈ మందు రోజు కొద్దిగా రాశారనుకోండి, ఈ నీరంతా మన వెంట్రుకలు ఉంటాయి కదా, వెంట్రుక రంధ్రాల నుంచి చెడు నీరంతా బయటికి వెళ్ళిపోతుందండి. ఇది పొయ్యి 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 ఏమవుతుందంటే కాలు కాస్త ఫ్రీగా అయిపోతుందండి, నరాలు ఫ్రీగా అవుతాయి. బంగాళదుంప వంకాయ కూర తినకూడదండి. మన ఇంట్లో ఆడవాళ్ళు కానీ, అమ్మగారు కానీ, నాన్నగారు కానీ ఈ మందు రాయడం వల్ల నొప్పులు తగ్గుతాయి, వాపు తగ్గుతుంది. ఏమండి, ఎండి చేపలు తిన్నా ఏం కాదండి, బంగాళదుంప తినొద్దండి. మనకి ఎక్కడైతే మోకాలు నొప్పిగా ఉందో, నడుము నొప్పిగా ఉందా, కీళ్ళ నొప్పిగా ఉందా, వాత నొప్పిగా ఉందా, అరికాలు నొప్పులున్నా ఇగో ఈ విధంగా రాసుకోవాలి. ఎవరైనా పర్లేదు. అమ్మ కొద్ది నడువమ్మా, కొద్ది ఫ్రీగా అవుతుంది. అదే రెండో కాలుకు రాస్తా నువ్వు నడు. ఇక మీలో ఎవరికైనా వాత నొప్పులున్నా, నడుము నొప్పిగా ఉన్నా, మోకాలు నొప్పిగా ఉన్నా
ఇదే గోల కథ ఇక్కడ రెండో ఇది వినలేదా?
చెప్పండి చెప్పండి చెప్పండి.
డబ్బా ఎంత?
ఒక డబ్బా మీకు 20 రోజుల మందు 300 రూపాయలు అవుతుందండి. ఒక 10 రోజుల మందు అయితే 200 రూపాయలు అవుతుందండి. ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ కొద్దిగా నడవండి, కాలు ఫ్రీగా
అదే గోల పొద్దుగూకులు పాడిందే పాట, పాడిందే పాట.
చెప్పాలి కదా అందరినీ. అదే వచ్చింది బాధ.
కథలు ఎన్ని చెప్పాలా?
అయితే బాబాయ్ గారు ఒక 20 రోజులు ఉంటే చెడు నీరు వస్తుంది, వాత నీరుంటే వాత నీరు వస్తుంది. మోకాలు నొప్పిగా ఉన్నా, నడుము నొప్పిగా ఉన్నా ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఈ విధంగా రాయాలి. మన శరీరంలో ఎవరైనా పర్లేదండి. ఇగో ఇక్కడ చూడండి అన్నయ్య గారు, ఈ మందు రాస్తే ఇలా రాస్తే ఏమి రాదండి. ఇలా ఒత్తుతుంటే ఇగో ఇక్కడ చూడు, లోపట ఉండవలసిన బాబాయ్ గారు కొద్దిగా చెడు నీరు ఎక్కువ ఉందండి, వాత నీరు అంటారు. లోపట చెమట, ఇగో ఈ చెమట పోవాలి, చెడు వాతం అంటారు, నడుము నొప్పి అంటారు. కొంతమందికి ఏమైతుందండి, కాలు పట్టేస్తుంది, నరాలు బాగా నొప్పి వచ్చేస్తుంది, కూర్చోలేకపోతున్నావు, నిలబడలేకపోతు, ఇగో ఈ నీరు పోవాలి. వాత నీరు అంటారండి, వాయు నీరు అంటారండి. నరాలు బాగా పట్టేస్తుంటాయి, మోకాలు నొప్పులు వచ్చేస్తున్నాయి, నడుము నొప్పి వచ్చేస్తుంది, కాళ్ళు తిమ్మిర్లు, నరాలు లాగడం, కూర్చోలేకపోతున్నాం, నిలబడలేకపోతున్నాం, పని చేసుకోలేకపోతున్నాం. మీలో ఎవరికైనా మోకాలు జాయింట్లు అరుగుదల నొప్పులు, వాత నొప్పులు, అరికాలు మంటలు, కాళ్ళు తిమ్మిర్లు, నరాలు నొప్పులు, మీలో ఎవరికైనా వాత నొప్పిగా ఉన్నా, నడుము నొప్పిగా ఉన్నా, కీళ్ళ నొప్పి అంటే రోజు కొద్దిగా రాసుకోవాలండి. నైట్ అన్నం తిన్నాక పడుకున్న టైంలో రాసుకోవాలి. మనకి ఎక్కడెక్కడ నొప్పిగా ఉందో ఆ నొప్పి ఉన్న చోట రాసుకుంటే, నడుము నొప్పిగా ఉన్నా, మోకాల నొప్పిగా ఉన్నా, కీళ్ళ నొప్పిగా ఉన్నా, వాత నొప్పిగా ఉన్నా, అరికాలు నొప్పులున్నా, జాయింట్ నొప్పులున్నా, కండనరాలు నొప్పులున్నా, ఏమండి? అవునండి. ఇక ఇక్కడ చూడు, ఇక ఈ విధంగా రాసుకో. కొద్ది నడవండి.
నేను అందరికి ఇవ్వనండి, ఇక్కడ ఒక ఇద్దరికి ఇద్దామని అనుకున్నాను. మీరు బాగుంటే 10 మందికి చెప్తారండి. ఏమండి అన్నయ్య గారు, ఎలాగుందయ్యా నీకు? కొద్దిగా కాలు ఫ్రీగుందా లేదా కరెక్ట్గా చెప్పండి అన్నయ్య గారు. ఎక్కడి నుంచో వచ్చాం మేము, మీరు బాగుంటే 10 మందికి చెప్పాలనే కదా. నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను. అమ్మ అమ్మ నేను చెప్తాను వాళ్ళకి.
ఎట్లా వేసుకోవాలి అది?
కానీ ఇక ఈ నొప్పులు ఉంటాయి, ఇలా రాసుకోవాలి. ఎన్ని రోజుల నుంచి ఉందో బాబాయ్ గారి నొప్పి? ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ రాసుకోవడమేనండి. నీకు ఇక్కడే కదా, ఇక ఇక్కడ చూడు, నీకు వాత నొప్పిగా ఉన్నా, నడుము నొప్పిగా ఉన్నా, ఇక ఎముకలు అరిగిపోయిన నొప్పులండి. బంగాళదుంప, వంకాయ కూర, గోంగూర తినకూడదండి. ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ రాసుకోవాలి. ఇగోండి ఈ మందు రాసుకుంటే, ఇగో ఇక్కడ చూడండి, ఈ లోపల అబ్బబ్బబ్బ ఇందాక ఒక ఆయనకి నెత్తురు వచ్చింది కదండి. ఇగో ఈయనకు నీరు వస్తుంది, వాత నీరు అంటారు, వాయు నీరు అంటారు. వాత సంబంధమైన నొప్పులు, మోకాలు బాగా నొప్పులు వచ్చేస్తున్నాయి, కూర్చోలేకపోతున్నాం, నిలబడలేకపోతున్నాం, ఇగో మన వెంటిక రంధ్రాలు ఇచ్చగా ఈయనకి లోపల నీరు ఆగిపోయిందండి. ఈ నీరు వల్ల కాళ్ళు వాపులు, మోకాలు బాగా నొప్పులు వచ్చేస్తున్నాయి, నడుము నొప్పి వచ్చేస్తుంది, కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇగో ఇదే ఒక మందు అండి. రోజు కొద్దిగా రాసుకుంటే వాత నొప్పులున్నా, నడుము నొప్పులున్నా, మోకాలు నొప్పిగా ఉన్నా, జాయింట్ నొప్పులున్నా, కండనరాల నొప్పులున్నా, ఇగో ఈ ప్రకారంగా రాసుకోవాలి. బాబాయ్ గారు కొద్ది నడవండి. ఇంకా ఎవరికైనా నొప్పులు ఉన్నాయా సార్? ఇక్కడ ఎవరికైనా మోకాలు నొప్పిగా ఉన్నా, నడుము నొప్పిగా ఉన్నా, కాళ్ళ నొప్పులున్నా, అరికాలు మంటలున్నా, కాళ్ళు తిమ్మిరున్నా, నరాలు నొప్పులున్నా, ఇగో ఈ విధంగా రాసుకోవాలి. వాత నొప్పులకి మంచిది, నడుము నొప్పులకి మంచిది. ఒక 10 రోజులు కానీ, అంటే ఒక 10 రోజులు 20 రోజులు వాడాలండి. ఒక్క పూట మందు రాసుకుంటే కాదు, ఒక 10 రోజులు వాడినా మీకు ఒక సంవత్సరం వరకు నొప్పి రాదండి. కాళ్ళు నొప్పులు ఉంటాయి, నడుము నొప్పులు ఉంటాయి, అరికాలు మంటలు వచ్చేస్తున్నాయి. ఏమండి గురుగారు, మీ ఇంట్లో అమ్మగారికి, నాన్నగారికి, వయసులో పెద్ద వాళ్ళకి, చిన్న వాళ్ళకి వాత నొప్పులున్నా, నడుము నొప్పిగా ఉన్నా, కూర్చోలేకపోతున్నాం, పని చేసుకోలేకపోతున్నాం, నరాలు బాగా లాగుతుంటాయి, ఇగో ఈ విధంగా రాసుకుంటే నొప్పులకి చాలా మంచిది. బాబాయ్ గారు కొద్ది నడవండి, ఫ్రీగా అయిపోతుందండి, నడవండి. ఇంకా ఎవరికైనా నొప్పులున్నా అంటే నేను ఇక్కడ ఒక ఇద్దరికో ముగ్గురికి అమ్మడానికి వచ్చా. పర్లేదు, వాళ్ళు రాసుకున్నా రాసుకోకపోయినా పర్లేదు, ఒక 20 రోజులైతే మందు వాడాలండి. 20 రోజులు మందు వాడితే 2 సంవత్సరాల వరకు నొప్పి రాదండి. కొద్దిగా బంగాళదుంప, వంకాయ కూర తినకూడదండి. అదొక్కటే నన్ను పత్యం. మన ఇంట్లో ఆడవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ పర్లేదండి, ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ రాసుకోవడమే. ఇదేం తినేది కాదు, తాగేది కాదు. ఏమయ్యా, ఇది కడుపులకు వాడే మందు కాదు. ఇక ఇప్పుడు మీకు లోపల చెడు నీరంతా బయటకు వచ్చేస్తుంది. ఇక ఇప్పుడు ఈయనకు రాస్తున్నాను. ఇక ఇక్కడ చూడు, ఏమ్మా ఇందాక ఆయన కూడా వచ్చింది కదమ్మా. ఏమండి వచ్చిందా లేదమ్మా? ఇందాక ఆయన కొద్ది కాలు ఫ్రీ అంటే నొప్పి ఉన్న చోట ఈ బాగా రాసుకుంటే లోపల చెడు నీరుంటే చెడు నీరంతా బయటికి వెళ్ళిపోతుంది. ఇక ఇప్పుడు ఈయనకి నొప్పి ఉంది, ఈయనకి రాస్తే నీరుంటే నీరు వస్తుంది, నెత్తురుంటే నెత్తురు వస్తుంది, సీమ్ ఉంటే సీమ్ వస్తుంది, ఏది లేకపోయినా కూడా కాలు ఫ్రీగా అయిపోతుంది. అర్థమైందా? ఇక ఈ మందు రాస్తే ఇక ఈ లోపల ఉన్న చెడు నీరంతా ఇక ఇలా పోవాలి. ఇక అమ్మమ్మమ్మమ్మ ఇక తీగలు తీగలుగా పోతుంది. ఏమండి, ఒక బెండకాయ జిగురులాగా లైట్ గా లోపటి నుంచి చెడు నీరంతా పోతుంది. బాబాయ్ గారు కొంచెం వంకాయ కూర తినొద్దు, ఏమండి బంగాళదుంప తినొద్దు. ఎక్కడైతే బాగా నొప్పిగా ఉందో ఆ నొప్పిగా ఇప్పుడు మీకు పోయిందండి, నీరంతా పోయింది, కొద్ది నడువు కాలు ఫ్రీగా అయిపోతుందండి. అరే ఏం కాదయ్యా, ఇక ఇక్కడ చూడు, నీ కాళ్ళల్లో ఉండవలసిన చెడు నీరు, చెడు వాతం, నడుము నొప్పి, మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, పని చేద్దామంటే చేత కాదు, మోకాలు బాగా పట్టేస్తున్నాయి. ఇక్కడే కదా నొప్పి, ఇగోండి నరాలు లాగుతుంటాయి, నరాల పైన చెడు నీరు, చెడు వాతం, మోకాల నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, వాత నొప్పులు, అరికాలు మంటలు, కాళ్ళు తిమ్మిర్లు. ఇగో ఇదే మందు ఇలాగ రాసుకోవాలి. ఎక్కడెక్కడ నొప్పిగా ఉంటే అక్కడెక్కడ రాసుకోండి. నీకు మోకాలు నొప్పులున్నా, నడుము నొప్పిగా ఉన్నా, కీళ్ళ నొప్పిగా ఉన్నా, వాత నొప్పిగా ఉన్నా, అరికాలు నొప్పులున్నా, జాయింట్ నొప్పులున్నా, ఇగో ఈ విధంగా రాసుకోవాలి. కొద్ది నడవండి, ఫ్రీగా అయిపోతుంది. ఒక్క 10 రోజులు కానీ 20 రోజులు కానీ వాడాలి. రోజు ముందు కూడా దైదునికి ధనం ఇస్తామంట, పెంటోనికి పెళ్ళాం ఇస్తామంట, రోగిష్టికి మందు ఇస్తామంట. ఏమండి బాబాయ్ గారు, నేను మందు రాశాను, కొద్దిగా కొద్ది ఫ్రీగా ఉందా లేదా కరెక్ట్గా నీతికి చెప్పండి. పర్వాలేదా? ఓకే.
పోయినా కూడా 10,000 20,000 నొప్పినా కూడా
అవును, 10-20 వేలు పెట్టినా కూడా ఇలాంటి పరిస్థితే. కానీ ఏ పుట్టలో ఏ పాముందో, ఎవరి చేగుణం ఎలాగుందో, ఎవరి నోటు గుణం ఎలాగుందో చెప్పలేం కదా. ఇక మీకు ఈ మందు రోజు కొద్దిగా రాసుకోవాలి. నడుము నొప్పిగా ఉన్నాయి, ఇక బాబాయిగా ఒక పార్టీ, ఇక అట్లా అడ్రస్ ఇవ్వండి, అందులో ఫోన్ నెంబర్ పెట్టండి. మీలో ఎవరికైనా వాత నొప్పులున్నా, నడుము నొప్పులున్నా, కీళ్ళ నొప్పులున్నా, అరికాలు మంటలున్నా, కాళ్ళు తిమ్మిరున్నా, నరాలు నొప్పులున్నా, జాయింట్ నొప్పులున్నా, కండ నరాలు నొప్పులుంటాయి, కూర్చోలేకపోతున్నాం, నిలబడలేకపోతున్నాం, పని చేసుకోలేకపోతున్నాం, వాపులు వచ్చేస్తున్నాయి, ఇగో ఇదే మందండి. ఇంట్లో ఎవరికైనా పనిచేస్తుంది, అమ్మగారికి పనిచేస్తుంది, నాన్నగారికి పనిచేస్తుంది, కాళ్ళ నొప్పులకి పనిచేస్తుంది. ఓకే ఇక ఇదే మందు రోజు కొద్దిగా రాసుకుంటే నీ కాళ్ళ వాపులున్నా, కాళ్ళ నొప్పులున్నా, నడుము నొప్పిగా ఉన్నా, మోకాళ్ళ నొప్పిగా ఉన్నా ఎవరైనా వాడొచ్చండి. మంచి మందు. మీకు నొప్పులుంటే తగ్గుతాయండి. నీకు బీపీ షుగర్ తగ్గదు, కానీ మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, నడుము నొప్పి తగ్గుతాయి. ఇంటికి వెళ్ళాక వాటర్ పెట్టి కడిగాను. వేడి నీళ్ళు అయితే ఇంకా బెటర్ అండి. వేడి నీళ్ళు లేకపోతే చల్లనీళ్ళతోనైనా కడగండి, తప్పదుగా. కొద్ది నడవండి, నడు. ఇక మీలో ఎవరికైనా ఏమండి, మీరు పెద్దవాళ్ళైతే, ఇలాంటి పెద్దవాళ్ళైతే 2 పూటలు రాయాలి. మళ్ళాంటి వాళ్ళైతే ఒక పూట రాసినా సరిపోతుంది, అది సాయంత్రం పూట రాయండి. కొద్దిగా బంగాళదుంప ఒకటి, వంకాయ ఒకటి, గోంగూర పచ్చడి తినకుండా ఉంటే చాలా మంచిదండి. ఈ మందు రాసిన రోజు మటన్ తిను, చికెన్ తిను, చేపలు తిను, గుడ్లు తిను, ఏం తిన్నా నష్టం లేదండి. ఏమండి?